జూనియర్ ఎన్టీఆర్తో నటించాలని ఉందని విజయశాంతి షాకింగ్ కామెంట్స్ చేసింది. యంగ్ టైగర్ ఎన్టీఆర్తో నటించడానికి మరి చాలా ఎక్సైటెడ్గా ఉన్నట్టుగా చెప్తోంది. జూనియర్ ఎన్టీఆర్తో నటించడం అంటే నా డ్రీమ్ అంటూ చెప్తోంది. ప్రస్తుతం తన డ్రీమ్కి సంబంధించిన విషయాలపై చాలా క్లారిటీగా ఉన్నట్టయితే తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మరి జూనియర్ ఎన్టీఆర్తో కలిసి విజయశాంతి నటించాలని చెప్పడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇండస్ట్రీలో నంబర్ వన్ ప్లేస్లో ఉన్నారు. అంతేకాక కొమరం భీమ్ క్యారెక్టర్తో అయితే ట్రిపుల్ ఆర్తో ఆస్కార్ అవార్డుని తెచ్చుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ డాన్స్ గురించి చెప్తూ ఎన్టీఆర్ అపూర్వమైన డాన్సర్ అని, అలా డాన్స్ చేసే వాళ్ళు ఇండస్ట్రీలో ఎవరు లేరు. సో తెలుగు సినిమా ఉన్నంత కాలం ఎన్టీఆర్ని ఎలాగైతే మర్చిపోలేరో మరి అలాగే జూనియర్ ఎన్టీఆర్ కూడా అంతే. ఎందుకంటే ఆయన జనరేషన్స్కి బియాండ్ లిమిట్స్ అంటూ ఉంటారని, ఆయన చేసే మరి ప్రతి ఒక్క పనిలోనూ మరి నందమూరి అభిప్రాయం అనేది ఉంటుంది అంటూ తెలియజేస్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అంతేకాకుండా మన విజయశాంతి అలాగే ఎన్టీఆర్ ఇద్దరు కలిసి నటిస్తే స్క్రీన్ మీద దుమ్ము లెగిసిపోవాల్సిందే. మరి గతంలో సరిలేరు నీకెవ్వరు సినిమాలో అయితే మహేష్తో నటించినటువంటి మరి ఆమె ఇప్పుడు తనతో పాటు నటించడానికి సిద్ధమవుతుందని తెలిసి ఎన్టీఆర్ కూడా ఎంతో ఎగ్జైట్ అయినట్టుగా సమాచారం. ప్రస్తుతం తనకి సంబంధించిన ఈ విషయాలపై అందరికీ క్లారిటీ వచ్చే అంశం అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయంపై అంతా సంచలనంగా మారుతోంది. అలాగే విజయశాంతి ఎన్టీఆర్ కలిసి నటించే సినిమా ఏదై ఉంటుందంటే ప్రశాంత్ నీల్ అయితే ఈ విషయంలో తను మరి విజయశాంతితో కూడా మాట్లాడతానని చెప్పారట. తనకి మాత్రం కేవలం ఇక్కడ మాత్రమే చేయాలని ఉంటే తనతో ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ చేయాలని ఎదురు చూస్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది.